హల్లెలూయా. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాట యెషయా గ్రంథము ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజముల మీద రాజ్య భారం ఉండెను, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని ఆయనకు పేరు పెట్టబడును. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, దేవుని జనన సువార్త ముందుగానే ప్రకటించబడింది అండి. యెషయా ప్రవక్త ద్వారాగా దేవుని వాక్యము ముందుగానే ఆయన జననము గురించి ప్రస్తావించబడింది. అయితే ఆయన భుజాల మీద రాజ్యభారం అంటే ఏ రాజ్యభారము అంటే ఈలోక మనుషులు మోసే రాజ్యభారము కాదండి. ఆయన మోసే రాజ్యము ఏంటి అంటే మనల్ని, మన యొక్క పాపాల్ని ఆయన యొక్క భుజాల మీద మోస్తారు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ భుజాల మీద మన పాప భారము మోయడము అంటే సిలువను ఆయన భుజాల మీద వేసుకొని ఆ కల్వరి గొల్గోత వరకు పయనించడం. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, మనకు శిశువు పుట్టింది. శిశువు పుట్టిన ఇంట్లో ఏముంటుంది అంటే సంతోషం ఉంటుంది. సంతోషంతో గంతులు వేయండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆనందించుడి, మరలా చెప్తును, ఆనందించుడి. ఎవరి యందు నీ ఆనందం ఉండాలంటే ప్రభువునందే. క్రీస్తు జన్మించాడు. అయితే దేని నిమిత్తం జన్మించాడు అంటే ఆయన మన నిమిత్తమే జన్మించాడండి. ఆయన జన్మించడమే కాకుండా మరణించి తిరిగి లేచాడు. ఆయనకి ఏమని పేర్లు పెట్టబడుతుందంటే ఆయన ఆశ్చర్యకరుడంట, ఆలోచనకర్త అంట, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త అని, అధిపతి అని పేర్లు ఉన్నాయంటండి. ఆలోచనకర్త అంటే మనకి ఆలోచన లేని సమయంలో ఆలోచన చెప్పేవాడుగా ఆయన ఉన్నారండి. ఆశ్చర్యకరుడు. ఆయన చేసే క్రియలు మన ఎడల ఎలా ఉంటాయి అంటే మనము ఊహించలేమండి. నిత్యుడు, నిత్యం నిలిచేవాడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆయనేనండి. ఆయన ఆదరించేవాడు, అమూల్యమైన మాట ద్వారాగా ఆయన మనల్ని ప్రేమించేవాడు. ఆయన జన్మిస్తున్నారు అని చెప్పి ఆయన యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఆయన దేనికోసం జన్మిస్తున్నారు, అలాగే ఎందుకు వస్తున్నారు అనేది ఒకే ఒక్క మాటలో ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారాగా ఈ ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో మీరు చదివితే ఉంటుందండి. శిశువు పుట్టింది, ఆయన భుజాల మీద రాజ్యభారం ఉంది, ఆయనకి ఏమని పేర్లు పెడుతుందో రాయబడి ఉంది అండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా.